Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. ఈనాటి కథ దేవరకొండ బాలగంగాధర తిలక్ గారి పరివర్తన. ఈ కథ ఒకటవ తారీఖు ఏప్రిల్ నెల పంతొమ్మిది వందల అరవై ఏడులో జ్యోతి మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. కథలోకి వెళదాం. పరివర్తన. థియేటర్ అంతా జనంతో నిండి ఉంది. పావుగంట ఆలస్యంగా మిలిటరీ దుస్తులలో వచ్చిన శంకరానికి బ్యాటరీ లైట్ వేసి చూపిస్తున్నా సరే సీటు వెతుక్కోవడం కష్టమైంది. తడబడుతూ కాళ్ళు తొక్కుకుంటూ చివరికి సీట్లో చతికిలబడ్డాడు. ప్రేక్షకులందరూ ఏకాగ్రతతో తెరమీద కథలో నిమగ్నులై ఉన్నారు. బరువుగా విడుస్తున్న వాళ్ల ఊపిరి చప్పుడు శంకరానికి వింతగా తోచింది. తెరమీద మంచు దట్టంగా కప్పిన పట్టణంలో ఒక భాగం, ఓవరాల్స్ వేసుకున్న వ్యక్తులు రోడ్డు మీద మంచులో స్పష్టాస్పష్టంగా గోచరిస్తూ నడుస్తున్నారు. ఒక చర్చి కిటికీలోంచి ముసలివాడు నిర్లిప్తంగా మంచుని మనుష్యుల్ని పరికిస్తున్నాడు. హఠాత్తుగా పిస్తోలు పేలిన చప్పుడు. రోడ్డు మీద ఓ వ్యక్తి అబ్బా అంటూ ఒరిగాడు. బూట్ కాళ్ళు కలదొక్కుకుంటున్న చప్పుడు. శంకరం చేతిమీద ఎవరిదో మెత్తని చెయ్యి పడింది. శంకరం పక్కకి చూశాడు. ఒక యువతి చప్పున చేయి తీసేసుకుని సారీ అని తెరవైపు చూస్తూ ఉంది. హిచ్కాక్ పిక్చర్ యొక్క ప్రభావం అనుకున్నాడు శంకరం. ఆమె కలవరపాటు చూసి అతనికి కథ అర్థం కావటం లేదు ఆలస్యంగా రావడం మూలాన. అయినా శ్రద్ధగా తెర మీదకి చూస్తున్నట్టు అనిపించింది. నిశితంగా వెచ్చగా తనకి ఆ చూపులు తగులుతున్నట్టు ఉంది శంకరానికి. ఆమె వైపు చూడాలనుకుని కూడా అతను కుతూహలాన్ని అణుచుకున్నాడు. ఇంతలో ఆ యువతి ఏడుపుని నొక్కి పట్టిన సన్నని ధ్వని ఆగి ఆగి అతనికి వినపడింది. వింతగా ఆమె వైపు చూశాడు. పరీక్షగా నిదానంగా చూశాడు. రాజేశ్వరి. శంకరం ఒళ్ళు మనస్సు ఒక్కసారిగా వేడిగా, కంగారుగా, అస్థిమితంగా అయిపోయింది. కొంతసేపటికి తమాయించుకున్నాడు. ఆమె చేతి మీద చెయ్యి వేసి రాజీ అన్నాడు మెల్లగా. బాగున్నావా అంది రాజేశ్వరి. నిట్టూర్పుని మాటల్ని నొక్కిపట్టి శంకరం చేతి నుండి ఆమె తన చేతిని మెల్లగా తీసేసుకుంది. ఇద్దరూ ఓ ఐదు నిమిషాల పాటు నిశ్శబ్దంగా ఉన్నారు. వాళ్ళు తెరవైపు చూస్తున్నారు గాని వారి దృష్టి అటు లేదు. థియేటర్లో వెచ్చబడిన చీకటి కన్నా దళసరైన ఉద్రేకం వారిరువురినీ చుట్టుకుంది.
నీతో మాట్లాడాలి అన్నాడు శంకరం గొంతును బాగా తగ్గించి. ఆమె వెడల్పైన తెల్లని కళ్లతో అతనికేసి చూసింది. బీచికి పోదాం వచ్చేయి అన్నాడు శంకరం. ఆమె తల ఊపింది. ఇరువురూ లేచి అడుగులో అడుగు వేసుకుంటూ థియేటర్ బయటికి వచ్చేశారు. విద్యుత్ దీపకాంతిలో ప్రౌఢంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉన్న ఆమె ముఖాన్ని, అవయవాల్ని చకితుడై చూస్తూ నిలుచునిపోయాడు శంకరం. రాజేశ్వరి కొంచెం కలవరపడి నవ్వి, ఏమిటా వాలకం, రా పోదాం అంది. శంకరం అనుసరించాడు. ఆమె కారు వద్దకు వచ్చింది. లోపల స్టీరింగ్ దగ్గర కూర్చుంటూ, ఎక్కడికి పోదాం అంది అతను ఎక్కి కూర్చోగానే. డ్రైవర్ లేడా? రమ్మన్నాను, సినిమా వదిలే సమయానికి వస్తాడు. మరి ఇక్కడ లేకపోవడం చూసి ఇంటికి వస్తాడు. మీ ఆయన? నవ్వింది రాజేశ్వరి. ఊళ్ళో లేరు, క్యాంపుకి వెళ్ళారు. ఓ సెకండ్ ఆగి మళ్ళా ఇలా అంది, ఉంటే మాత్రం వారికి నా మీద నమ్మకమే. శంకరం నిట్టూర్చాడు. అదే పట్టుదల, అదే వ్యక్తిత్వం, అదే స్వతంత్రం ఈ రాజేశ్వరిలో అనుకున్నాడు. అతనికి జరిగిపోయిన రోజులన్నీ జ్ఞాపకం వచ్చాయి. రాజేశ్వరి తను గాఢంగా ప్రేమించుకున్నారు బాల్యం నుండి. కొనదేరిన ముక్కుతో, పెదవి ఎర్రని వంపులో ఒక పట్టుదల, వెడల్పాటి కళ్లల్లో తెలివైన వెలుతురు, వెన్నెల పాలరాతి శిల్పం మీద పడి జారిపోతున్నట్టుగా అనిపించే అవయవ లావణ్యము రాజేశ్వరి అతన్ని స్వప్నంలో స్వగతంలో ఆక్రమించుతోంది. అతని బతుక్కి ఒక అర్థాన్ని, ఆవేశాన్ని, గమ్యాన్ని ఇచ్చింది. ఇరువురి స్నేహాన్ని, చనువుని ఎవరూ అడ్డుపెట్టలేదు, తప్పుగా తీసుకోలేదు. వారి కుటుంబాల మధ్య ఉన్న సాన్నిహిత్యమే అటువంటిది. అదే కాదు, వారిరువురూ భార్యాభర్తలవుతారని అనుకున్నారందరూ. ఆమె ఆనర్స్ చదవటానికి దూరం వెళ్ళింది. తాను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాడు. ఆమె సెలవులకి వచ్చినప్పుడల్లా కలుసుకునేవాడు. గంటలకి గంటలు కబుర్లు చెప్పుకునేవారు. సినిమాలకి వెళ్ళేవారు. రాజకీయాల్ని గురించి, సాంఘిక వ్యవస్థల్ని గురించి, విశ్వాసాల గురించి చర్చించుకునేవారు. ఆమె తెలివైనది. ఎటువంటి సమస్యని ప్రాక్టికల్గా ఆలోచించి తూచి నిర్ణయం చేయగల శక్తి ఉంది ఆమెకు. ఆమె ఉద్రేకానికి లోను కాదు, దాన్ని శాసించగలదు. బుద్ధి యొక్క అదుపులో, ఆవరణలో ఆమె ఉద్రేకాలు నిలిచి ఉంటాయి. అందుకే ఆమె తనని, తన జీవితాన్ని, తన భవిష్యత్ కుటుంబాన్ని అందంగా, ప్రయోజనకరంగా, సుఖవంతంగా తీర్చిదిద్దగలదని అతను నమ్మాడు. ఫైనల్ ఇయర్ పరీక్షలు రాసి చదువుతో, వయస్సుతో మరింత పొడుగ్గా, అందంగా పెరిగిన రాజేశ్వరి తనని ఏకాంతంగా పిలిచి, శంకరం, నిన్ను నేను పెళ్లి చేసుకోను అని చెప్పినప్పుడు అతను నమ్మలేకపోయాడు. ఆమె ఒక్కొక్కటే కారణాలు విశదీకరిస్తుంటే ఒక్కొక్క నిలువులోతు లోపలికంటా అధఃపాతాళానికి, అంధకార సముద్రంలోనికి అతను మునిగిపోయాడు. అతనికి తన జీవితాన్ని ఎవరో సగానికి నిర్దయగా చీల్చి రెండు ముక్కల్ని చెరోవైపుకి విసిరేసినట్టు అనుభవం పొందాడు. చివరికి ఆమె తండ్రి కూడా అన్నాడు, మనం ఎరిగున్న శంకరాన్ని కాదని ఆ నారాయణరావుని పెళ్లి చేసుకోవటం అన్యాయం అమ్మా అని. ఆమె వినలేదు. నారాయణరావు బాగా డబ్బున్నవాడు, పెద్ద చదువు చదివాడు, పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. వీటితో పాటు మంచి ఆరోగ్యము రూపము ఉన్నవాడు. అతనంటే ఇష్టపడింది. అతనికి మాట ఇచ్చింది. ఇంత గొప్ప అవకాశాన్ని జారవిడుచుకోవటం ఒక బాల్య చాపల్యాన్ని నమ్మి ప్రేమ అనే పదం పన్నిన ఇంద్రజాలంలో చిక్కుకొని వట్టి తెలివి తక్కువ. మానవుడికి బుద్ధి హేతువు ఉన్నందుకు ఉపయోగం ఏమిటి? ఇది ఆమె వాదం. తండ్రికి ఆమె పట్టుదల తెలుసును. నీ ఇష్టం తల్లి, నీ సుఖమే నాకు కావలసినది అన్నాడు. తాను ఆ సాయంత్రం తోటలో మునిమాపు వేళ కలుసుకున్నాడు. చీకటి తన మనసులోని దిగులులా వ్యాపిస్తుంటే, గాలి చెట్ల ఆకులలో ఏడుస్తుంటే ఆమెతో అన్నాడు, నువ్వు లేని బ్రతుకు ఊహించుకోలేను రాజీ, బతకలేను, నా గుండె పగిలిపోతుంది రాజీ. ఇది బలం లేని వాళ్ల మాటలు, ధైర్యం స్థైర్యం లేనివాడువు. నన్ను పెళ్లి చేసుకుని ఏం నిర్వాకం చేయగలవు శంకరం? జీవితాన్ని, జీవితంలో కలిగే సంఘటనల్ని ఎదుర్కోలేని పిరికితనం నాకు అసహ్యమని తెలుసుగా. నువ్వంటే నాకు ఉన్న అభిమానము ఇష్టము కూడా ఇటువంటి మాటలతో తుడిచివెయ్యకు అంది రాజేశ్వరి. ఆమె పెళ్లి కాకముందే తాను మిలిటరీలో చేరాడు. మళ్ళీ ఇన్నేళ్లకి కలుసుకున్నాడు. శంకరానికి కారు దిగి రాజేశ్వరితో బీచ్ ఒడ్డున కూర్చోవడం కూడా ఎరగడు ఈ ఆలోచనలతో. అతను ఎంతో బలవంతాన తన హృదయంలోని ఉద్రేకాన్ని అణుచుకుంటున్నాడు. అక్కడక్కడా జనం జంటలుగా గుంపులుగా బీచ్ ఒడ్డంతా ఉన్నారు. దశమి నాటి వెన్నెలపడి సముద్రం అలలతో నురుగులతో గంభీరంగా మనోహరంగా ఉంది. నువ్వు సుఖంగా ఉన్నావా రాజీ అన్నాడు శంకరం. ఆ, నన్ను చూస్తే తెలియడం లేదు అని నవ్వింది రాజేశ్వరి. మరి థియేటర్లో నన్ను చూచి ఏడ్చావెందుకు? నువ్వు ఏడ్చినట్లు నాకు తెలుసును. అవును, నిన్ను చూడగానే ఏదో బాధ కలిగింది. నా వల్ల నువ్విలాగ అయిపోయావని కదా అని బాధ. ఆమె గొంతు మృదువుగా జాలిగా ఉంది. అంతేనా రాజీ, ఒట్టి బాధేనా? అతను కంగారుగా అడిగాడు.
కాదు శంకరం, నువ్వంటే నాకు అభిమానమూ ఉంది. నిన్నెప్పుడూ మర్చిపోలేదు. శంకరం హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆమె చేయి పట్టుకుని, రాజీ, నన్ను ప్రేమిస్తున్నావా? మరి నీ భర్త అంటుంటే ఆమె నవ్వి ఇలా అంది, ఇలా తొందరగా నిర్ణయాలకి వచ్చేస్తావు నువ్వు శంకరం. నా భర్తని కోరి పెళ్లి చేసుకున్నాను, సుఖపడ్డాను అన్ని విధాలా. శంకరం తెల్లబోయాడు. తన నిర్ణయం తప్పని, తాను సుఖపడడం లేదని, తన ఒళ్ళో ఆమె తలదూర్చి ఏడవాలని అతని రొమాంటిక్ ఉద్దేశం. కానీ నిశ్చలంగా, అందంగా, నిండుగా ఉన్న ఈ రాజేశ్వరి తన మీద స్నేహభావాన్ని, జాలిని మాత్రమే ప్రదర్శిస్తుంది. ఇరువురు కొంతసేపు మౌనంగా కూర్చున్నారు. రాజేశ్వరి దీనంగా ఉన్న శంకరాన్ని చూచి మళ్లీ జాలిగా అంది, నువ్వు పెళ్లి చేసుకోలేదు కదూ? లేదు. చేసుకోవా శంకరం? ఊహు. వెన్నెల వెలుగులో శంకరం కళ్ళు తడితడిగా ఉండటం ఆమె చూసింది. ఎవరి మీద నీ కోపం శంకరం? వెర్రివాడివి గాని నువ్వు పెళ్లి చేసుకుంటే నీ జీవితం మారిపోతుంది. నీకు ఒక గమ్యం ఏర్పడుతుంది. నా మాట వినవా అంది బతిమాలుతున్న గొంతుతో. నీ బొమ్మ ఈ మనసులోంచి చెరిగిపోదు రాజీ, అంతవరకు పెళ్లాడలేను అన్నాడతను బరువుగా, గాద్గదికంగా. రాజేశ్వరి తల తిప్పుకుంది. ఇసుకలో చూపుడు వేలుతో వలయాలు గీస్తోంది. ఆమె కన్నులలో క్రమ్మిన నీరు శంకరం చూడకూడదని ఆమె ప్రయత్నం. కొంతసేపటికి తేరుకుని వెన్నెలలాగా నవ్వి, సరే, నీ మిలిటరీ కబుర్లు చెప్పు. ఇప్పుడు నువ్వు బ్రిగేడియర్వా జనరల్వా అంది. మేజర్ని. శంకరం తన అనుభవాలు చెప్పసాగాడు. ఆమె శ్రద్ధగా వింది. బీచ్లో జనం బాగా పలచబడ్డారు. సముద్రపు అలలు ఇందాకటి కన్నా కోపంగా బలంగా ఒడ్డుకు తగిలి విరుగుతున్నాయి. ఆమె లేచి, ఇక పోదామా అంది. శంకరం ఆమెను అనుసరించాడు. కారు నడుపుతున్న రాజేశ్వరి రేగిన ముంగురుల్ని, అవయవాల వయ్యారాన్ని, ఎర్రని పెదవుల్లోని తీయని పట్టుదలని చూస్తూ కూర్చున్నాడు శంకరం. అతనిలో ఏదో కోరిక బలవత్తరమై నరనరాలలోనూ వెచ్చగా పదునుగా వ్యాపించింది. ఇదే నా హోటలు, ఇక్కడ ఆపురాజీ అన్నాడు శంకరం. రాజేశ్వరి కారు ఆపింది. ఒకసారి నా రూమ్కి రారాదు, ఓ నిమిషం కూర్చుని వెళుదువుగాని అన్నాడు శంకరం. ఆలస్యమైపోయింది. భయమా రాజీ అన్నాడు శంకరం.
నువ్వంటేనే నీ దగ్గర నాకు భయం అంది రాజేశ్వరి నవ్వి. అయితే ఓసారి వచ్చి వెళ్ళు. రాజేశ్వరి కారు దిగి అతని వెనకాలే వెళ్ళింది. రూంలో ఆమెని సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు నువ్వు నా అతిథివి, ఏదైనా తీసుకోవు అన్నాడు. ఇప్పుడేమీ వద్దు. అరే, టేబుల్ మీద అది నా ఫోటోయే. అవును, నిన్ను నిత్యం చూస్తూ ఉండాలి రాజీ. శంకరం నవ్వాడు. నేఫా యుద్ధంలో బ్రతికి తిరిగి వస్తానని అనుకోలేదు. అప్పుడు కూడా నీ ఫోటో నా జేబులోనే ఉంది అన్నాడు. రాజేశ్వరి ఆ ఫోటోని పరీక్షగా చూసి, ఎంత చిన్నదాన్నో అప్పుడు, ఎనిమిదేళ్లు జరిగిపోయాయి అని నిట్టూర్చింది. అల్మారాలోంచి బ్రాందీ తీసి టేబుల్ మీద పెట్టి, ఎనిమిదేళ్లు నాకు ఎనిమిది యుగాలు, నీకు క్షణంలో జరిగిపోయినట్టు ఉంది. అయినా రాజీ, నువ్వు మరింత అందంగా మరింత పరువంగా ఉన్నావు. ఇప్పుడు నీ వయస్సెంత రాజీ? రాజేశ్వరి నవ్వి, ఇరవై ఎనిమిది అంది. కొంచెం మందు వేసుకొని రాజీ, అలవాటైపోయింది. అయినా ఎప్పుడూ మోతాదుగానే ఉంటాను అంటూ కళ్ళు చిట్లించి ఆమె కేసి నవ్వుతూ చూసి బ్రాందీ గ్లాసులో పోసుకుని తాగాడు. మిలిటరీ దుస్తులలో ఉన్న నీ ఫోటో ఒకటి నాకివ్వు శంకరం అందామె. ఒకటేమిటి, నీకు కావలసినవి తీసుకో అని ఆల్బం ఆమె ముందు పడవేశాడు. ఆమె ఒక ఫోటో ఏరి తీసుకుని లేచి నుంచుని, ఇంకా వెళ్ళి వస్తాను శంకరం అంది. అతను మాట్లాడలేదు. తదేకంగా ఆమెను చూస్తున్నాడు. ఆమె కొంచెం ఇబ్బందిగా కదిలింది. ఏమిటా చూడడం అంది విసుగ్గా. శంకరం ఆమె దగ్గరకు వచ్చి రెండు చేతులు చప్పున పట్టుకున్నాడు. రాజీ, ఈ రాత్రికి ఇక్కడ ఉండిపో. ఒక్కసారి పూర్తిగా నువ్వు నా దానివి కావాలి. ఇంక జీవితంలో ఏమీ కోరను, ఇంక నీకు కనిపించను. ఈ ఒక్క కోరిక తీర్చు రాజీ. ఈ తృప్తితో, ఈ స్మృతితో ఇంక చనిపోయినా పర్వాలేదు. అదేం రాజీ అలా చూస్తావు? ఇది తప్పుగా భావిస్తున్నావా? నాకోసం, గుండెలో ఇంత పెద్ద ఎడారిని దాచుకున్న నాకోసం ఒకసారి ఒకసారి. ఉద్రేకంతో ఎరుపెక్కిన మొహంతో అతనింక మాట్లాడలేకపోయాడు. ఆమె మెల్లగా చేతులు విడిపించుకుని, శంకరం, నాకిష్టం లేదు అంది నిశ్చయంగా. అతను ఇంకా ప్రాధేయపడుతూ, రాజీ రాజీ ఒక్కసారి అన్నాడు. రాజేశ్వరి అతన్ని సోఫాలో కూర్చోపెట్టింది. మృదువుగా లాలనగా అంది, పిచ్చివాడవైపోతున్నావు శంకరం. నువ్వు అడిగేది ఎంత అసహజమో ఎంత అసంభవమో నీకు తెలియడం లేదు. నువ్వు పెళ్లి చేసుకోవాలి, తప్పదు శంకరం. నా మాట విను. శంకరం తలవాల్చుకుని కూర్చున్నాడు. అతని కన్నులలో నీరు చిమ్మింది. రాజేశ్వరి, నేను వెళ్ళి వస్తాను శంకరం, నువ్వు స్థిమితంగా ఆలోచించుకో అంటూ అతని జుట్టు నిమిరి గదిలోంచి వెళ్ళిపోయింది. శంకరం మరికాస్త బ్రాందీ పోసుకుని ఒక గుక్కలో తాగి గిర్రున తిరిగే పంకావైపు చూస్తూ కూర్చున్నాడు. సివిలియన్ డ్రెస్లో ఉత్సాహంగా వచ్చిన శంకరాన్ని నవ్వుతూ ఆహ్వానించింది రాజేశ్వరి. ఆమె చాలా అందంగా అలంకరించుకుంది. ఇటు అటు అందంగా పెరిగిన గార్డెన్ చూస్తూ ఈల వేస్తూ వచ్చాడు శంకరం. ఆమె ఒంటి మీద నుండి సుతారపు అత్తరు సువాసన అతన్ని సోకి గిలిగింత పెట్టింది. వరండాలో విద్యుద్దీపకాంతిలో నిలిచి ఉన్న ఆమె లావణ్యాన్ని అందాన్ని వింతగా వెర్రిగా చూస్తూ రాజీ అని చేతులు చాపాడు. హుష్, నౌకర్లింకా వెళ్ళలేదు అందామె సిగ్గుగా. ఇద్దరూ డ్రాయింగ్ రూంలో కూర్చున్నారు. రాజేశ్వరి మౌనంగా తలవాల్చి కూర్చుంది. శంకరం మెల్లగా, రాజీ, నువ్విలాగా అనుగ్రహిస్తావని అనుకోలేదు. నీ చీటీ చూసినప్పటి నుంచి ఎప్పుడు చీకటి పడుతుందా అని చూస్తూ ఉన్నాను అన్నాడు. రాజేశ్వరి జవాబుగా నవ్వింది. శంకరం నలువైపులా దృష్టి సారించి, చాలా పెద్ద ఇల్లే, ఈ ఫర్నిచరు చాలా బావుంది అన్నాడు. ఆమెలో గృహిణీత్వపు గర్వం కళ్ళలో మెదిలింది. బొంబాయిలో కొన్నాం, ఆయన నేను కలిసి ఎన్నిక చేశాం అంది. మీ గార్డెన్ కూడా మనోహరంగా ఉంది రాజీ, అంతా నీ కృషి ఫలితమే అనుకుంటాను అన్నాడు శంకరం. ఒక్క నాకే కాదు, ఆయనకి గార్డెనింగ్ అంటే ప్రాణం. ఇద్దరం కలిసి ఏ మొక్క ఎక్కడ నాటాలో, ఎక్కడ ఎలా ఉండాలో వివరంగా ఆలోచించి ప్రణాళిక వేశాం. ఆయన గోతులు తవ్వడం, నేను మొక్కలు నాటడం, నేను బోదెలు చెయ్యడము, ఆయన నీరు తోడటము. తోటమాలికి ఊరికే జీతం ఇస్తున్నాం. శంకరం సిగరెట్టు అంటించి గోడల మీద ఫోటోలు చూస్తున్నాడు. రాజేశ్వరి పక్కనే నిలబడి చెబుతోంది, ఇది మా పెళ్లినాటి ఫోటో. ఇది హనీమూన్కి కాశ్మీర్ వెళ్ళినప్పుడు. ఈ బొమ్మలన్నీ అవే. కాశ్మీరు ఎంత లవ్లీగా ఉంటుందని. ఇంకా ఆల్బంలో చాలా బొమ్మలున్నాయి. ఇది ఆయనకి జనరల్ మేనేజర్గా ప్రమోషన్ వచ్చినప్పుడు తీసిన ఫోటో. నాకు ఓ పూలదండ వేశారులే. శంకరం మరొక ఫోటోని చూసి, ఇది ఈ ఎన్లార్జ్మెంట్ ఎవరిది అన్నాడు. మా బాబుది, ఏడాది పిల్లవాడిది, ఎన్లార్జ్ చేయించాం. శంకరం ఆశ్చర్యంగా, రాజీ, నీకు పిల్లలున్నారా అన్నాడు. భలేవాడివి, పెళ్ళయ్యాక పిల్లలు పుట్టరే అంది రాజేశ్వరి. ఎంతమంది? ఒక్కడే.
అందుకే ఇంకా నీ ఒళ్ళు. ఆమె కేసి చూస్తూ ఆగిపోయాడు శంకరం. ఆమె ఫక్కున నవ్వి, సరే ఇంక భోజనం చేద్దామా అంది. భోజనానికి తొందరేమిటి, ఏది నీ ఇల్లంతా చూపించు రాజీ అన్నాడు శంకరం కుతూహలంగా. ఆమె ఒక్కొక్క గది చూపించింది. భర్త లైబ్రరీ గది, ఆమె గది, వంటగది అన్నీ చూపి అతన్ని మేడ మీదకు తీసుకెళ్ళింది. ఈ బాల్కనీ అంటే వారికి ఎంతో ఇష్టం. అలసిపోయి వచ్చినప్పుడు ఇక్కడే కూర్చుని ఆకాశాన్ని నక్షత్రాల్ని చూస్తూ విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు నేను వీణ మీద రెండు మూడు పాటలైనా వినిపించి తీరాలి అంది రాజేశ్వరి. సగం అల్లిన ఊలు స్వెట్టర్ని చూపించి శంకరం, నీకు అల్లిక పని బాగా వచ్చునా రాజీ అన్నాడు. ఏదో కొంచెం, కాలక్షేపం ఎలాగ చెప్పు. ఆయనకి స్వెట్టరు, మఫ్లర్లు, అబ్బాయికి మేజోళ్ళు అల్లుతుంటాను. నీ భర్త ఎప్పుడు వస్తాడు రాజీ? నాలుగైదు రోజుల్లో. ఆమె ఆలోచనగా నిలబడిపోయింది. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నాడు శంకరం. ఈవేళ ఆయన దగ్గర నుండి ఉత్తరం రావాలి, రాలేదేమా అని. అందుకు పెద్ద కారణం ఏముంటుంది రాజీ, పని తొందరలో రాయకపోవచ్చును అన్నాడు శంకరం. అది కాదు శంకరం, రోజు విడిచి రోజు వారు ఉత్తరం రాయకపోతే నాకు తోచదని వారికి తెలుసును అంటూ సన్నగా నవ్వింది రాజేశ్వరి. శంకరం మరో సిగరెట్టు వెలిగించాడు. ఈ రాధాకృష్ణ దంతబొమ్మ ఎంత బావుంది రాజీ, ఎక్కడ ఖరీదు చేశావు అన్నాడు. నా పుట్టినరోజుకి ఆయన బహుమతిగా ఇచ్చారు. ప్రతి పుట్టినరోజుకి మీ ఆయన ప్రజెంట్ ఇస్తాడా? ఆ, ఏం మర్చిపోయినా నా పుట్టినరోజు పెళ్లిరోజు ఆయన మర్చిపోరు. ఇప్పుడు నేను కట్టిన చీర ఒక పుట్టినరోజు బహుమతే. శంకరం కిటికీలోంచి వెన్నెలు పరుచుకున్న పట్టణాన్ని చూస్తున్నాడు. ఏమిటి చూస్తున్నావు శంకరం అంది రాజేశ్వరి. ఇక్కడి నుంచి వ్యూ బావుంది అన్నాడు శంకరం. అతని గొంతులో జీర ఉంది. రాజేశ్వరి శంకరాన్ని మరో గదిలోకి తీసుకువెళ్ళింది. గదిలో చిన్న టేబులు, చిన్న చిన్న కుర్చీలు, చిన్న రైలు బండి, మోటారు కారు, రకరకాల ఆట వస్తువులు ముచ్చటగా ఉంది. ఆరేళ్ల కుర్రవాడు కాలు మీద కాలు వేసుకు పడుకున్నాడు. ఆయా మంచం వారనే కూర్చుని కథలు చెబుతోంది. వీడే మా అబ్బాయి సుందరరావు, తాతగారి పేరు అంది రాజేశ్వరి. సుందరరావు లేచి కూర్చుని, ఈయనెవరమ్మా? డాడీ వచ్చాడేమో అనుకున్నాను, డాడీ ఎప్పుడొస్తాడమ్మా అన్నాడు ముద్దుగా. రాజేశ్వరి వాణ్ణి ముద్దు పెట్టుకుని, వచ్చేస్తారు బాబూ, ఇంకా పడుకోలేదే, నిద్ర రావడం లేదా అంది.
నువ్వు రావాలమ్మా, నువ్వొచ్చి కథ చెబితే గాని నిద్రపోనమ్మా అన్నాడు సుందరరావు బుంగమూతి పెట్టి. అలాగే సుందర్, బువ్వ తిని వచ్చి నీకు కథ చెబుతాను ఏ? తల ఊపాడు సుందరరావు. ఎవరి పోలిక రాజీ, మీ అబ్బాయిలో నీ పోలికలు కనిపించవేం అన్నాడు శంకరం. ఆయన పోలికే, ఆ నుదురు ఆ పెదాలు అంది రాజేశ్వరి గదిలోంచి వస్తూ. రాజేశ్వరి శంకరాన్ని పడక గదిలోకి తీసుకువెళ్ళింది. లేత నీలపు రంగు గోడలు, రెండు పెద్ద స్టీల్ అల్మైరాలు, తెరచి ఉన్న వాటిలోంచి కనపడే ఖరీదైన చీరలు, ప్యాంట్లు, ముఖమల్ దుప్పటి పరిచిన మంచాలు, మొజాయిక్ ఫ్లోరింగు, గోడలలో అమర్చబడిన విద్యుద్దీపాల మెత్తని వెలుతురు, నిలువుటద్దాలు, లావెండర్ వాసన, విశాలంగా ఉన్న ఆ గది ఎంతో మనోహరంగా ఉంది. దగ్గరగా ఉన్న ఆ మంచాల మీద నారాయణరావు, రాజేశ్వరి దగ్గరగా కౌగిలించుకుని పడుకున్నట్టు కనపడ్డారు శంకరానికి. అతని గొంతులో డెక్కు పట్టినట్టయింది. ఎలా ఉంది శంకరం అంది రాజేశ్వరి. వండర్ఫుల్ అన్నాడు శంకరం. తేరుకుని రాజేశ్వరి నవ్వింది. ఆ నవ్వులో ఏదో తృప్తి, గర్వము ధ్వనించాయి. ఇరువురూ టేబుల్ మీద ఎదురెదురుగా కూర్చుని భోజనం చేస్తున్నారు. శంకరం పరధ్యానంగా తింటున్నాడు. ఏం శంకరం అదోలా ఉన్నావు అంది రాజేశ్వరి. ఎలా ఉన్నాను అన్నాడు నవ్వుతూ శంకరం. గ్లూమీగా. నిన్ను నీ ఇంటిని చూడడం ఒక అనుభవం సుమీ. అవును కానీ రాజీ, సందేహం ధ్వనించింది అతని గొంతులో. ఏం? కుతూహలంగా చూసింది రాజేశ్వరి. నన్ను పిలవడంలో నువ్వు తొందరపడి. నేను తొందరపడి నిర్ణయానికి రానని, వచ్చాక ఆ నిర్ణయం మారదని తెలుసుగా శంకరం. శంకరం నవ్వేశాడు. ఆమె తన క్లబ్బుని గురించి, అతను తన మిలిటరీ అనుభవాలు చెప్పుకుంటూ భోజనం పూర్తి చేశారు. భోజనానంతరం రాజేశ్వరి శంకరాన్ని డ్రాయింగ్ రూంలో కూర్చోబెట్టి ఇన్ని పత్రికలు అతని ముందు ఉంచి, బాబుని పడుకోబెట్టి వస్తాను, నౌకర్లని పంపి వేస్తాను, ఈ పత్రికలు చూస్తూ ఉండు. ఇంతవరకు గృహిణి అయిన రాజేశ్వరిని రాజేశ్వరిని చూసి విసిగెత్తింది కదూ అని ఆగి సిగ్గుతో ఓరగా చూసి, ఈసారి నీ రాజేశ్వరిగా వస్తాను అని వెళ్ళిపోయింది. శంకరం మందహాసం చేశాడు. ఒక గంట అనంతరం తెల్లని చీరతో, సిగ్గు, కోరిక కలవరపడే కళ్లతో అప్సరసలా మెట్లు దిగి వచ్చింది రాజేశ్వరి. కానీ డ్రాయింగ్ రూంలో శంకరం లేడు. వరండాలోకి వెళ్ళి చూసింది. అక్కడా లేడు. గేటు కాపలావాడు తనవైపే రావడం చూసింది.
దొరగారు వెళ్ళిపోయానని చెప్పమన్నారు, ఈ కవరు మీకిమ్మన్నారు అని లేత నీలపు రంగు కవరు ఆశ్చర్యంతో తెల్లబోయిన రాజేశ్వరికి ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ కవరు తనదే. డ్రాయింగ్ రూమ్ బల్ల మీద తన కవర్లు, రైటింగ్ ప్యాడు ఉన్నాయి. సంభ్రమంతో, ఆశ్చర్యంతో, కోపంతో ఆతృతగా కవరు విప్పి ఇలా చదివింది రాజేశ్వరి. రాజీ, నన్ను క్షమించు, నేను వెళ్ళిపోతున్నాను. నేను నిన్ను కోరిన కోరిక ఎంత అసమంజసమో అవివేకమో తెలుసుకున్నాను. నా మీద జాలి వల్ల నువ్వు అంగీకరించావు. అయినా నేను చూసి చూసి ఒక పవిత్ర దేవాలయాన్ని లోని దేవతని అపవిత్రం చేయలేను. పదేళ్ల క్రితం రాజేశ్వరివి కాదు నువ్వు. నువ్వు, నీ భర్త, నీ కొడుకు, నీ ఇల్లు ఇవన్నీ పెనవేసుకుపోయిన స్త్రీమూర్తివి. నీ అణువణువు నీ భర్తకి అంకితమైంది. మీ ఇద్దరినీ విడదీసి చూడటం తెలివి తక్కువ. నిన్ను విడిగా ప్రత్యేకంగా నేను పొందడానికి నీ దగ్గర ఏమీ నీదనేది లేదు రాజీ. నిర్మలమైన ఒక సరస్సును కెలికివేసేటంతటి కుసంస్కారిని కాదు నేను. దాంపత్య జీవితం ఇంతగా ఒక వ్యక్తిని మారుస్తుందని, ఉదాత్తం చేస్తుందని నేనెన్నడూ ఊహించలేదు. ఈ చర్య జరిగి ఉంటే ఎంతో మానసిక సంక్షోభానికి కారణమై ఉండేది. నిన్ను మరిచిపోయేందుకు ప్రయత్నిస్తాను. నీ కోరిక ప్రకారం పెళ్లి చేసుకుని సతీమణితోనే నీకు మళ్ళీ కనిపిస్తాను. శంకరం. అదండి ఈనాటి కథ, దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారి పరివర్తన. ఈ కథ జ్యోతి మాసపత్రిక ఏప్రిల్ పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రచురింపబడిన కథ. మళ్ళీ వచ్చేవారం ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.